Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా Ysr asara పథకం ద్వారా డబ్బులు రిలీజ్ అయితే చేస్తున్నారండి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రతి నెల ఇన్కమ్ సంపాదించుకునేలా ఒక కొత్త స్కీమ్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే నేను చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. అలాగే డ్వాక్రా మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేస్తాను. ముందుగా చూస్తే కనుక మనకి Ysr asara పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జనవరి 10వ తారీఖున అయితే రిలీజ్ చేయబోతుందండి. అంటే మనకి 2024లో మనకి జనవరి 10వ తారీఖు నుంచి 23వ తేదీ వరకు మనకి ఈ యొక్క డ్వాక్రా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తారండి. మనకి ప్రతి జిల్లాలో కూడా మనకి మీటింగ్లు పెట్టి ఆ యొక్క మీటింగ్లో ఈ యొక్క డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న డ్వాక్రా గ్రూపులు ఉన్నాయో ఈ గ్రూపులన్నింటినీ కూడా మనకి ఆల్రెడీ పిక్ చేశారండి. వాళ్ళకి ఎవరికైతే 3 విడతల డబ్బులు పడ్డాయో వాళ్ళకి నాలుగో విడత డబ్బులు కూడా పడబోతున్నాయి జనవరి 10వ తారీఖు నుంచి కూడా. సో ఈ యొక్క డబ్బులు ఎగ్జాక్ట్లీ మనకి 1,25,000 అనేది పడతాయండి. సో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి ఒక గ్రూప్లో డివైడ్ చేసుకుంటే 12,500 చెప్పిన అయితే వాళ్ళకి వాళ్ళు తీసుకున్న రుణానికి గాను రుణమాఫీ కింద డైరెక్ట్ బ్యాంకులో అయితే జమ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క రుణాన్ని అయితే కొట్టేయడం అయితే జరుగుతుందండి. సో ఓవరాల్గా చూసుకుంటే మనకి మనిషికి 50,000 చొప్పున అయితే రుణమాఫీ అయితే అవుతుందండి. ఓవరాల్గా 10 మందికి కూడా 5 లక్షల రూపాయలు రిలీజ్ అవుతుంది కాబట్టి 4 లక్షలు 5 లక్షల రూపాయలు అనేది సో మనకి ఈ యొక్క 50,000 అనేది రుణమాఫీ అయితే అవుతుందండి. సో అలాగే మనకి రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే చేసిందండి. కేంద్ర కేబినెట్లో 1266 కోట్లు అయితే Pm modi గారు అయితే మనకి డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే కేటాయించడం అయితే జరిగిందండి. సో ఎందుకంటే డ్వాక్రా మహిళలు ప్రతి నెల కూడా ఇన్కమ్ జనరేట్ చేసుకునేలాగా ఒక ఉపాధి స్కీమ్ని తీసుకొస్తున్నారండి. ఆ ఉపాధి స్కీమ్ ఏంటంటే డ్వాక్రా మహిళలందరికీ కూడా డ్రోన్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. ఒక డ్రోన్లు అనేది డ్వాక్రా మహిళలు రైతులకి అద్దెకిచ్చి దాని నుంచి వచ్చిన ఇన్కమ్తో ప్రతి నెల బతికేలా అయితే చూస్తున్నారండి. సో దీనికి సంబంధించి ఆల్రెడీ కేంద్ర కేబినెట్లో అమౌంట్ అయితే కేటాయించడం అయితే జరిగింది. ఇంకా మనకి ఈ యొక్క స్కీమ్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ రావాల్సి అయితే ఉందండి. ఆ యొక్క డీటెయిల్స్ రాగానే నేనైతే వీడియో చేసి చెప్తాను. కంపల్సరీ మన ఛానల్ అయితే డ్వాక్రా మహిళలందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.